అందరికీ నమస్కారం అండి. రోటరీ అంటే సమాజ సేవ పరమావధిగా ముందుకు అడుగులు వేస్తుంది. మరి అందులో భాగంగా మన హిందూ సాంస్కృతిక సాంప్రదాయాలకి మొదటగా మనం ప్రాధాన్యత ఇస్తాం. మరి ఈ రోజున ఉగాదికి సంబంధించి రోటరీ ఐకాన్స్ ఒక చక్కటి వేడుకని నిర్వహించడం జరిగింది. దీనికి ప్రత్యేకించి మనం ఇల్లు కట్టుకోవాలన్నా, అలాగే పిల్లలకి పేర్లు పెట్టాలన్నా, ఒక వివాహాలు చేయాలన్నా అటు వాస్తు సిద్ధాంతిని ఇటు జ్యోతిష సిద్ధాంతిని మనం కలుస్తాం జరుగుద్ది. మరి మనం అనేకమైన కార్యక్రమాల్లో అటు వేద పండితుల్ని, అలాగే మనకు పౌరోహిత్యం చేసిన పురోహితుల్ని, అలాగే ఆలయాల్లో ఉన్న మరి బ్రాహ్మణ ప్రముఖుల్ని మనం సన్మానించుకుంటాం, సత్కరించుకోవడం జరుగుద్ది. కానీ ఈ యొక్క వాస్తు సిద్ధాంతుల్ని, జ్యోతిష్య సిద్ధాంతుల్ని ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈ రోజు ఒక 30 మంది ప్రముఖుల్ని మరి ఐకాన్ సన్మానం చేయటం జరిగింది. అటు ఖగోళ శాస్త్రం దగ్గర నుంచి అనాదిగా చెప్పుకొస్తే మన భారతీయుడే ఈ ప్రపంచానికి మరి అనేకమైన విషయాలు తెలియజేయడం జరిగిందని చరిత్ర చెప్తుంది. అటువంటి స్థితి నుంచి ఈరోజు మరి పంచాంగాలు ద్వారా మనం శుభం మంచిది, అలాగే ఈరోజు అశుభం మంచిది కాదు అనే నిర్ణయాలతో మన దిన కార్యక్రమాలు ప్రారంభిస్తాం, శుభ కార్యక్రమాలు చేస్తాక ముందడుగు వేస్తాం. అటువంటి అన్ని సూచన చేసే పంచాంగ రాసే మరి పంచాంగ కర్తలకి మనం ఈ సమాజంలో ఒక భాగంగా ఉన్న వారిని గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఐకాన్స్ భావించి నేడు మరి ఈ ప్రాంతం అలాగే ఈ రాష్ట్రమే కాకుండా పలు రాష్ట్రాల్లో కూడా మరి నేమాని గంటల పంచాంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరి 120 సంవత్సరాలు చరిత్ర గల నేమాని వారి వంశం నుంచి నాలుగో తరం వారు ఈరోజు మురళీ శంకర్ శర్మ గారిని తీసుకువచ్చి వారి సోదరుల్ని కూడా సన్మానించుకుని వారితో పంచాంగ శ్రవణం చేయించుకుని ఐకాన్స్ జన్మ తరుణం చేశారని చెప్పి ఈ సందర్భంగా మరి నిన్నే ఉగాది పురస్కారాలు అందుకున్న డాక్టర్ కొండా నరసింహరావు గారు, మన భద్రతా ఎస్పీ గారికి కూడా ఈ సందర్భంగా మేము సన్మానం చేసి సత్కరించడం జరిగింది. వారు మన క్లబ్ని మమ్మల్ని ఆశీర్వదిస్తూ వారు ఎన్నో అవార్డులు పొంది ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన అటువంటి కొండా నరసింహరావు గారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ వారి శంఖారామం కూడా ఈరోజు ఐకాన్ని హాల్ నందు చేయటం జరిగింది. మా జన్మలు ఎంతో ధన్యమైనవి అని ఇంతమంది గొప్పవారికి ఒకే వేదిక మీద సన్మానం చేయటం మా జన్మలకి చరితార్థంగా ఐకాన్స్ చరిత్రలో ఒక చక్కటి అధ్యాయంగా మేము వర్ణించుకుంటాకి అవకాశం ఉన్న రోజు ఇది. అదే సందర్భంగా ఈ రోజు నా జన్మదిన సందర్భంగా మరి అటు మిత్రులు, ఇటు రొటేరియన్స్, అటు బంధువులు మరి ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా అభినందిస్తాం కూడా నాకు చాలా ఆనందదాయకం. నేను చేసే సేవా కార్యక్రమాలకి మరింత బలం చేకూరిందని మీ అందరి దీవెనలతోని మరింత ముందుకు వెళ్ళి ఈ సమాజానికి మరెన్నో వినూత్నమైన కార్యక్రమాలు అందిస్తాకి శక్తినిచ్చారని మరి వీరందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో మీ తీగల రాజా రొటేరియన్. నమస్కారం.